యేసుక్రీస్తు నామములో అందరికీ వందనములు. దేవుని పిల్లలారా, దేవుని సన్నిధిలో గడిపి ఈ మంచి సన్నివేశాన్ని మీ దగ్గర తెచ్చుకొని దేవుని వర్తమానం వింటారని చెప్పేసి, అసలు మనం ఎందుకు ప్రార్థించాలి, ప్రార్థించవలసిన అవసరం ఏముంది, దేవునితో సమయం గడపాల్సిన అవసరం ఏముంది, అసలు దేవునితో ఎందుకు సావాసం చేయాలి, దేవుని సహాయం కొరకు ఎందుకు ప్రార్థించాలి, మనం దైనందిన జీవితాన్ని ముందుకు వెళ్ళడానికి, ఆత్మీయతంగా ముందుకు సాగిపోవడానికి దేవుని సహాయం లేకుండా మన జీవితాన్ని సాధించలేము. మనం మన జీవితంలో ఏమి పొందుకోలేము. ప్రార్థన ద్వారా మనం దేవుని సహాయాన్ని పొందుకుంటాం. ప్రార్థన ద్వారా మనం దేవుని సహాయాన్ని అనుభవిస్తాము. ప్రార్థన ద్వారా దేవుని గొప్పతనాన్ని మనకు తెలిసేలా చేస్తాడంట. ఈఎం బోన్స్ ఒక మంచి మాట అన్నాడనమాట. ఏ వ్యక్తి అయితే ప్రార్థించడో ప్రార్థన ద్వారా దేవుడు మన అవసరాలను తీరుస్తాడు. కానీ మనం ప్రార్థించకుండా మనల్ని వాడుకోవడానికి గొప్ప పరిచర్య సాగించాలని దేవుడు అనుకుంటున్నారు. ప్రార్థన ద్వారా దేవుడు స్థితిగతులను మార్చగలడు, మన జీవితంలో గొప్ప కార్యాన్ని తీర్చగలడు. ఆశపడుతున్నా కానీ ప్రార్థన చేయకుండా దేవుడు చూసే కార్యాలని ఆపుతున్నాం. బైబిల్ గ్రంథంలో ఎంతోమంది ప్రార్థన ద్వారా గొప్ప కార్యాన్ని పొందుకున్నారు. దేవుడి సహాయం చేత గొప్ప కార్యాన్ని జరిగించాలని ఆశపడుతున్నాడు. దేవుడు సహాయాన్ని జయించగల పలుకుతాం. బైబిల్ గ్రంథంలో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రార్థన ద్వారా గొప్ప సహాయములు పొందుకున్నారు. మనం ఎప్పుడు ప్రార్థిస్తే ధారాళంగా ఆశీర్వదిస్తాడు. మనం ఏ పని చేసినా మాత్రమే పని చేస్తే మన ప్రార్థన దేవుడు మాత్రమే అంగీకరిస్తాడు. మన పరీక్షలో, మన కార్యంలో దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. ఈ లోకంలో అత్యంత విలువైనది ఏదైనా ఉంది అంటే అది ప్రార్థన మాత్రమే. ప్రభు కొరకు జీవించాలనే సంప్రదించాలి. ఆత్మీయతంలో ముందుకు సాగిపోవాలి. గొప్ప కార్యాలు జరగాలంటే గొప్ప కార్యాలను పొందుకుంటావు. దేవుని సహాయం వింటే ఎంతో అవసరమైనది. ఆపత్కాలంలో మనం ప్రార్థించే దేవుడు అద్భుతమైన రీతిలో మనకు సహాయం చేస్తాడు. అయినా ఎన్నడూ మనం ప్రార్థించకుండా ఎప్పుడూ తోసివేస్తూ ప్రార్థన ద్వారా దేవుడు ధారాళంగా జీవితాన్ని ఇస్తున్నాడు. ప్రార్థన ద్వారా దేవుడు మంచి జ్ఞానాన్ని ఇస్తున్నాడు. ప్రార్థన ద్వారా తన జ్ఞానాన్ని ఆశిస్తున్నాడు. మనం ప్రతి పరిస్థితుల్లోనూ తన సహాయాన్ని ఇవ్వాలని ఆశిస్తున్నాడు. ఈరోజు నా మాట వింటున్న ప్రతి సహోదరి సహోదరుడా, దేవుడు కనికరించబడాలంటే మనకు మోకరించి ప్రార్థన చేయాలి. ప్రతి ఒక్క నిమిషం, ప్రతి ఒక్క క్షణం మనము ప్రార్థన అనే అవసరాలు అనేది ఎక్కువ అవసరం అన్నమాట. ప్రార్థించే ముందు మోకరించి ప్రార్థన చేయడం వల్ల, నీ మోకాలు నలగొట్టుకోవడం వల్ల నీకు మంచి జీవితాన్ని అనేది ఇస్తాడనమాట దేవుడు. ఇప్పుడు మీ శరీరం పాపం చేయలేని ప్రేరేపించినప్పుడు నీ సహోదరి నీ మోకాళ్ళను తాకితే నీ ఆత్మాధిక జీవితం ఆకాశాన్ని తాకుతుందంట. నీవు మోకాళ్ళ మీద కూర్చొని ప్రార్థన చేస్తే నీ సమస్యలు అన్నీ నీ కాళ్ళ దగ్గరకు వస్తాయంట. సమస్యలు తీరిపోతాయి. ఒక్క మాట చెప్తే చాలా వస్తున్నాయి అని అనుకుంటారు. మీకు ఆకలి అయితే రెండు ముద్దలు అన్నం తింటారు కదా, కడుపు నిండా తింటే మీకు ఆకలి తీరుతుంది. అలాగే నీ సమస్య తీరాలంటే నీవు చేసే ప్రార్థన అధికమవ్వాలి. నీ సమస్య తీరాలంటే నువ్వు చేసే ప్రార్థనలో ఆ సమస్య కొట్టుకొని పోవాలి. దేవుని పిల్లలారా, ఈ సందేశం వింటున్న ప్రతి ఒక్కరూ ప్రార్థనలో మార్పు చేసుకోండి. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో మార్పు చేసుకోండి. నీ చోట ప్రతి కన్నీటి ప్రార్థనలో నీ సమస్య కొట్టుకుపోవాలి. నువ్వు మోకాళ్ళు పడతావు, మీకు కావలసిన అన్నీ కూడా నీ కాళ్ళ దగ్గరకు వస్తావు. నువ్వు ఎప్పుడు మోకరించి ప్రార్థన చేస్తావు, నీ మోకాళ్ళని నలుగొట్టుకొని ప్రార్థన చేయడం ద్వారా నీకేం మంచి మంచి ఆశీర్వాదము, ఆశ్చర్యకార్యాలు అనేది చూస్తావు అనమాట. ప్రార్థన మాత్రమే ప్రభుత్వాన్ని మారుస్తుంది. ప్రార్థన మాత్రమే వ్యక్తులను మారుస్తుంది. ప్రార్థన మాత్రమే అధికారాన్ని మారుస్తుంది. ప్రార్థన మాత్రమే నీ స్థితిగతులను మారుస్తుంది. ప్రార్థన మాత్రమే నీకున్న ప్రతి ఒక్క స్థితిని, ప్రతి ఒక్క సమస్యను మారుస్తుంది. ప్రార్థన మాత్రమే ప్రతి ఒక్క దాన్ని మారుస్తుంది. ఇక ఎంత శక్తి ఉందో ఒక్కసారి ఆలోచించండి దేవుని పిల్లలారా. ప్రార్థన శక్తిలో రాజులను, రాజ్యాలను మార్చడానికి కూడా దేవుడు సంఘాన్ని ఏర్పరచుకున్నాడు. ప్రతి ఒక్క దాన్ని, ప్రతి ఒక్క సందేశాన్ని ఒక చిన్న ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధాత్ముడ, ప్రేమగల తండ్రి, ఈ వర్తమానాన్ని విన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని యేసుక్రీస్తు నామం ప్రతి బిడ్డను ఆశీర్వదించమని సహాయాన్ని కోరుకుంటున్న వ్యక్తులకు, మీ వైపు చూసే వ్యక్తులు అన్ని పరిస్థితుల్లోనూ నీ సహాయాన్ని అందించమని దయచేసి ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ యేసు నామంలో అడిగి అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ఈ వర్తమానాన్ని విన్న వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి, ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి ఒక్క దానికి ఆశీర్వాదం ఇచ్చినందుకు thank you Jesus, thank you God, thank you to all. ఈ చిన్న వర్తమానం విని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. షార్ట్స్ చూస్తున్నారు కానీ లాంగ్ వీడియోస్ చూడడం లేదు. లాంగ్ వీడియోస్ కూడా చూడండి.